అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ఇరవయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అంకుల్ వచ్చారు. కాసేపు మాట్లాడి టైం స్పెండ్ చేసి టైం చూశాను. అప్పుడే ఈవినింగ్ అయిపోయింది. టైం అస్సలు గుర్తుకు రాలేదు నాకు. ఆంటీ అంకుల్ నేను ఇంకా వెళ్తానని అన్నాను. ఇంకా సేపు ఉండొచ్చు కదమ్మా అని అన్నారు అంకుల్. లేదంకుల్, అప్పతో కలిసి గుడికి వెళ్ళాలి, ముందే చెప్పారు అందుకే అని నేనంటే, సరే తల్లి మళ్ళీ రావాలని మాట తీసుకున్నారు అంకుల్. ఆంటీ వైపు చూస్తూ నేను రావాలంటే ముందు మీరు స్టిక్ని యూజ్ చేయాలని అన్నాను. ఆంటీ నవ్వుతూ ప్రేమగా నా తల నిమిరి చేతిని పట్టుకొని చూస్తున్నారు. ఆంటీ వెళ్ళిరమ్మా అని అంటే నేను నీల్ వైపు చూశాను. ఫోన్ కాల్ మాట్లాడుకుంటూనే ఆసిఫ్ భయ్యాతో కీస్ తీసుకున్నాడు. కార్ స్టార్ట్ చేస్తూ అలాగే కాల్ కంటిన్యూ చేస్తున్నాడు. ఫారిన్ కాల్ ఏమో ఏదో తెలియని లాంగ్వేజ్లో మాట్లాడుతూ ఉంటే నేను వాడి ఓపెన్లో ఉన్న షర్ట్కు కనిపిస్తున్న ఈగల్ టాటూనే చూస్తూ ఇంతంత బాడీ ఉంటేనే డాన్ అవుతారా అని మనసులోనే అనుకోబోయి బయటికే అనేశాను. ఏంటని కాల్ మాట్లాడుతూనే కళ్ళు ఎగరేశాడు నా వైపు చూస్తూ. ఏమీ లేదని నేను తల ఊపి విండో నుంచి బయటకి చూస్తూ ఉన్నాను. కాల్ కట్ చేసిన తర్వాత నా చెయ్యి గేర్ రాడ్ మీద ఉంచి గేర్ మారుస్తూ ఏంటి నీ చూపులు తేడాగా ఉన్నాయని నన్ను అడిగాడు. నేను తేరుకొని తేడానా, తేడాగా ఏంటి, నేనేమి నిన్ను చూపులతో కొరుక్కు తినటం లేదు కదా అని కచ్చిగా అన్నాను. చిన్నగా నవ్వాడు. ఆ నవ్వుకు మీనింగ్ ఏంటో అని అన్నాను. నాకు పడిపోయావని నీకు తెలుస్తుందా పిచ్చి డాల్ అని అన్నాడు. నువ్వు హద్దులు దాటి నాతో నీ ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావని తెలుస్తుందా నీకు అని నేను కూడా అన్నాను. You are mine అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పప్పు తిని పప్పులాగే తయారైంది నీ బుర్ర, ఒకసారి ముక్క ట్రై చేయని విసుగ్గా అన్నాడు నీల్ అని కోపంగా అరిచాను. నేను అరిచినందుకు కాదు కానీ ఇల్లు రావడంతో ఎప్పుడూ దిగే చోటే ఆపాడు. నేను దిగుతుంటే నా చెయ్యి అతని పిడికిట్లో బిగుసుకుంది. వదులు అని నేను అన్నాను. వదలాలని లేదు, ఏదైనా ఇచ్చి వెళ్ళు. నీల్ నన్ను పిప్పి చేసింది చాలేదా, ఇప్పుడు ఇంట్లో కవర్ చేయలేక ఎన్ని ఆపసోపాలు పడాలో ఏంటో నీకు తెలుసా అని అన్నాను. నన్నే చూస్తూ పెదవులు రౌండ్ చేసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు అందగాడు. వదులు నీల్, ఊహు అని అన్నాడు. చుట్టూ చూసి కళ్ళు మూసుకొని అన్నాను నేను. నేను అలా అనగానే నవ్వి ఎగ్జైట్ అవుతూ how cute baby doll అని కళ్ళు మూసుకున్నాడు. నేను దగ్గరకు జరిగి అతని బుగ్గ మీద పెదవులు నిలిపినట్టుగా నిలిపి పనిలో పనిగా నాకు అసంత తీరేలాగా పళ్ళు చెంపకి దింపి పరుగు తీశాను. ఏ చీటర్ అని అంటూ నీల్ అంటూ ఉంటే నేను కార్ దిగి నాలుకతో వెక్కిరించినట్టుగా అంటూ అక్కడి నుంచి నవ్వుకుంటూ ఇంటికి వచ్చేశాను. నేను నా గదికి వెళ్ళేసరికి కార్ అక్కడ లేదు, తెలియడం లేదు. ఎందుకో ఇంత హ్యాపీనెస్ నాలో, వాడి వల్లే కదా. ఏం జరుగుతుందో అని భయంగా ఉంది, కానీ ఫీలింగ్ బాగుంది. పార్టీ పిలిస్తే వెళ్ళాను. ఎన్న పార్టీ అని నేనంటే మీ అప్ప ఈ ఫోటో నీకు చూపించమన్నాడు.
కుర్రాడు బాగానే ఉన్నాడని పాటి అంది. ఫోటో చూడకుండా ఎందుకని అడిగాను. ఇంకెందుకు పిచ్చి మొహమా, ఈడొచ్చిన కూతురు ఇంట్లో పెట్టుకొని పెళ్లి చేయకుంటారా ఏంటి అని అంది పాటి. ఏంటి పెళ్ళా? నా మనసు ఎలాగో అయిపోయింది. వెంటనే ఇల్లే నాకు ఇష్టం లేదని అన్నాను. ఎన్ననైనా అని అప్ప ఇంట్లోకి వస్తూ అడిగారు. అది అప్ప, నేను ఇప్పుడే కదా నా కెరీర్ని స్టార్ట్ చేసింది. ఇంకొన్ని రోజులు ఉంటే ఎక్స్పీరియన్స్ పెరిగి ఇంకా పెద్ద డాక్టర్ని అవుతానప్ప అని నేను కొంచెం భయపడుతూనే అన్నాను. అవసరం లేదు నైనా, నువ్వు పెళ్లి తర్వాత కూడా నీ కెరియర్ను కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే ఆ అబ్బాయి కూడా డాక్టరే. నీ ఫోటో పంపగానే వాళ్ళకి నచ్చిందని కబురు పంపారు. ఆ అబ్బాయి పేరు సారథి. వాళ్ళ నాన్నగారు అర్చకులు, అమ్మగారు ఇంట్లోనే ఉంటారు. బానే సంపాదించారు. త్వరలో తాంబూలాలు మార్చుకోవడానికి వస్తారు. ఆలోపు అబ్బాయితో ఒకసారి మాట్లాడు, నీకున్న భయం మొత్తం పోతుందని చెప్పేసి వెళ్ళిపోయారు అప్ప. కనీసం నాకొక మాట కూడా చెప్పలేదు. అప్పుడే నా పెళ్లి గురించి తాంబూలాల వరకు వెళ్ళిపోయారా అని బాధగా అనిపిస్తే నేను అమ్మ ఒడిలో తలపెట్టుకుని బయట వరండాలో పడుకున్నాను. ఇంకోవైపు సహస్ర కూడా పడుకుంది. చందమామని చూస్తూ అమ్మ, నిజంగా మీకు నేను అంత భారంగా ఉన్నానా అని అడిగాను. చచ్చా, అవేం మాటలే, ఆడపిల్ల జీవితంలో పెళ్ళంటే ఎంత పెద్ద బాధ్యతో నీకు తెలుసు కదా నైనా. అయినా ఇదే ఊర్లోనే కదా ఉండేది, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేయొచ్చు పెద్దోడా అని అమ్మ నా బుగ్గలాగింది. పెళ్ళికి ఒప్పుకోవడానికే ఈ ఐస్ అని నేను అన్నాను. సహస్ర నా వైపు చూసి త్వరగా చేసేసుకో అక్క, నేను కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నానని అంది. అమ్మ నవ్వితే అమ్మ ముందు దీన్ని పంపించేసేయ్, నువ్వు నేను ఉండిపోదాం ఎంచక్క అని అమ్మను హత్తుకున్నాను. సహస్ర గుర్రుగా చూసి ఏ నీ కాబోయే మొగుడిని నువ్వే చూసుకుంటావా అక్క అని అంది. కళ్ళూరిమి చూస్తూ చెప్పకే తల్లి, నీకు దండం పెడతానని సైగ చేస్తే అది నవ్వేసింది. చెప్పదు, ఎందుకంటే నీల్ దానికి బాగా నచ్చాడు. పైగా నాకు గొడవపడిన అది నాకే సపోర్ట్ వస్తుంది. నెక్స్ట్ డే ఫ్లైట్లో వెళ్తున్న నీల్ను చూసిన ఆసిఫ్, బాయ్ ఏమైంది మీ బుగ్గకు అని అడుగుతాడు. ఏమైందని తడుముకున్న నీల్కు నొప్పి తెలుస్తూ ఉంటే మొబైల్ ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసి నయన పెట్టిన ఘాట్లను చూసుకొని నుదురు రబ్ చేసుకుంటూ తనలో తనే నవ్వుకుంటాడు నీల్. నెక్స్ట్ డే వాడు అన్నట్లుగానే కనిపించలేదు. కానీ నాకు రియాలిటీ మాత్రం కనిపించింది. అప్ప చెప్పినట్టే నా జీవితం ఉంటుంది. నీల్ను మా ఇంట్లో ఎలా యాక్సెప్ట్ చేయరో అలాగే నన్ను కూడా అతని ఇంట్లో యాక్సెప్ట్ చేయరేమో, చెప్పాను కదా వాడి రేంజ్ వేరని అన్నీ ఆలోచించిన నాకు అతను లేకుండా ఏడుస్తూ నరకం పడటం కన్నా మొదట్లోనే ఆపేస్తే అంత బాధ ఉండదు కదా అనిపించింది. హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నాను. కాల్ చేశాడు నీల్, కట్ చేశాను. వాడికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉన్నాను. డ్యూటీ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చాను. అటు తిరిగిన నన్ను వెనక నుంచి ఒక బలమైన చేయి ఫోర్స్గా తన వైపుకు లాక్కుంది. ఎర్రబడ్డ కళ్ళతో నన్ను కోపంగా అక్కడే చంపేస్తాడేమో అన్నట్లు చూస్తున్నాడు నీల్. నాకు చిన్నగా వణుకు మొదలైంది. హార్ట్ బీట్ బుల్లెట్ వేగంతో డబుల్ స్పీడ్తో కొట్టుకుంటోంది. నీ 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 అని నత్తిగా అంటున్న నా చేయి పట్టుకుని కార్ వైపు లాక్కుని వెళ్ళాడు. ఎప్పుడొచ్చాడని నేను ఆలోచిస్తూ ఉంటే కార్ బ్యాక్ సీట్లో నేను విసురుగా తోసి నా పక్కనే కూర్చొని కార్ డోర్స్ను లాక్ చేసి నా చెంప చెల్లుమనిపించాడు. పక్కకి పడబోతే నా రెక్క పట్టుకుని ఏంటి నకరాలా, బలిసిందా, ఫోన్ కాల్స్ కూడా ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, ఏంటే నీ నీ ప్రాబ్లం? నాది కాని క్యారెక్టర్ను పక్కన పెట్టి మరీ నేను నీ వెనకాల పడుతూ ఉంటే అలసైపోయానా? లేక పెద్ద అందగత్తెవన్న పొగరు చూపిస్తున్నావా? ఎంత ఆశగా నేను నీ దగ్గరకొచ్చానో తెలుసా? మొత్తం స్పాయిల్ చేశావని అరుస్తున్నాడు. వాడి యాంగర్ టోన్కి వణికిపోతూ ఏడుస్తున్నాను. కొట్టిన దెబ్బ అలాంటిది మరి. వాడి చేతులు చూస్తే మీరే ఇంకా బ్రతుకున్నావా నైనా అని అడుగుతారు. అంతలా కొట్టాడు బండసచ్చినోడు. ఏడుస్తున్న నన్ను కనకరించకుండా స్టాప్ క్రయింగ్ అని చిరాగ్గా మొహం పెట్టన్నాడు. ఉలిక్కిపడి నోటికి చేతిని అడ్డు పెట్టుకుని నీళ్లు చేరిన కళ్ళతో వాడినే చూశాను. రెండు నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. తర్వాత నన్ను చూశాడు. నేను మొహం తిప్పుకున్నాను. నన్ను ఎత్తి ఒడిలో తెచ్చుకొని కొట్టిన చెంపను చూసి డీప్ నిట్టూర్పు వదిలి వాట్స్ your problem అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కూల్గా అడిగాడు. నేను కోపంగా చూస్తూ నీదా ఏం ప్రాబ్లం? ఎందుకు నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు? ఎందుకు నా వెంట పడుతున్నావు? నన్నెందుకు నువ్వు ఇలా హింసిస్తూ ఉన్నావు? నాకు ఇష్టం లేదని చెప్తున్నా కూడా పదే పదే నువ్వు నన్ను తాకుతూ ఉంటావు, ముద్దులు పెట్టుకుంటావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు భయంగా ఉంది నీల్. నీది ప్రేమ కాదు, అది ఒక రకమైన శాడిజం. నా వల్ల కాదింకా. ఇప్పటికే నీ వల్ల హాస్పిటల్లో నేను డబ్బు కోసం నిన్ను వలలో వేసుకున్న దానిలాగా, క్యారెక్టర్ లేని దానిలాగా మిగిలిపోయాను. ప్లీజ్ నన్ను ఇంకా వదిలేయ్ అని చేతులు జోడించి వాడి ఒడిలో నుండి నేను ఏడుస్తూ కార్ దిగి కన్నీళ్ళను తుడుచుకుంటూ స్కూటీ దగ్గరికి వెళ్ళాను. వెనక్కి తిరిగి కూడా చూడలేదు. అలా మాట్లాడేటప్పుడు వాడి ఫేస్ చూడాలి, ఎర్రగా ఉంది. పాపం చాలా హార్ష్గా మాట్లాడాను. కానీ జీవితాంతం బాధపడుతూ కూర్చోవడం కంటే ఇప్పుడే బాధపడి మూవ్ ఆన్ అవ్వడం బెటర్ అనిపించింది నాకు. కన్నీళ్ళు ఎందుకో ఆగడం లేదు. రోడ్ సరిగా కనిపించడం లేదు. కళ్ళు తుడుచుకొని డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను. నైనా ఏమైంది, మొహం ఎందుకు అలా ఉందని పార్టీ అడిగింది. తలనొప్పిగా ఉంది పార్టీ, కాసేపు రెస్ట్ తీసుకుంటానని గదికి వెళ్ళిపోయి బెడ్ మీద బోర్లా పడిపోయి బాగా ఏడ్చాను. ఎందుకురా నన్ను ఇలా మార్చేశావు అని వెక్కి వెక్కి ఏడుస్తూ అలాగే నిద్రపోయాను. నైనా అన్నం తిందువు గాని తలుపు తీయవే అని అమ్మ పిలిస్తే ఆకలిగా లేదమ్మా అని చెప్పి ఏడుస్తూనే పడుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ స్కూటీ రిపేర్ వచ్చింది అప్పా, నేను ఈవినింగ్ లోపు రెడీ చేయిస్తాను, నువ్వు ఈ రోజుకి బస్సులో వెళ్ళిపోమ్మా అని అన్నారు అప్ప. సరే అప్ప అని మెల్లిగా నడకని ప్రారంభించాను. బస్ స్టాప్లో నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. నా కళ్ళన్నీ కూడా రోడ్డు మీద వెళ్ళే కార్స్ మీదనే ఉన్నాయి. బస్ వచ్చింది. ఫుల్ రద్దీగా ఉంది. ఎక్కాలా వద్దా అని కాసేపు ఆలోచించి ఇక వేరే దారి లేక బస్ని ఎక్కేశాను. నిలబడటానికి కూడా చోటు లేదు. అలాగే తిప్పలు పడి ఎలాగోలాగా హాస్పిటల్కి రీచ్ అయ్యాను. వాడి కారు ఉందేమోనని ఆ చుట్టూ అంతా కూడా చూశాను. ఉష్ లేదు. బాధగా అనిపించింది. చాలా హర్టింగ్గా మాట్లాడాను కదా. దివ్య వచ్చింది. నైనా ఏడ్చావా, మొహం చూడు ఎలా ఉందో అని అడిగింది. నేను దాన్ని గట్టిగా హగ్ చేసుకుని ఇంకా దాచుకోలేక ఏడుస్తూ మొత్తం చెప్పేశాను. పిచ్చి నైనా, ఏంటే ఇది, తనకు చెప్తే ఏదో ఒకటి చేసి నీ భయాలు దూరం చేస్తాడు కదా, ఎందుకే నీలో నువ్వే ఇలా సఫర్ అవ్వడం అని అడిగింది. ఇంకా చాలు దివ్య, ఇంట్లో అప్ప నాకు మ్యాచ్ చూసేశారు. పెళ్ళంటే ఒక బంధంలో జీవితాంతం ఉండడం. నీల్ వల్ల నాకు ఆ పెళ్లి కొడుకు ఫోటో చూడ్డానికి కూడా మనసు ఒప్పట్లేదు దివ్య.
అందుకే నేను డిసైడ్ చేసుకున్నాను. ఇది వర్కౌట్ అవ్వదు దివ్య. మనం చూసే మూవీస్లో అందమైన మన ఊహల ప్రపంచంలోనే ఇలా జరుగుతుంది, not in real life అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అన్నాను. నయనా, నువ్వు తనని ప్రేమిస్తున్నావే, అది నీకు అర్థమవుతుందా? రేపు నీకు వేరే అతనితో కనుక పెళ్ళయ్యాక కూడా నీల్ నీకు గుర్తుకు రాకుండా ఉంటాడా? అతనితో కలిసి నువ్వు జీవితాంతం ఉండగలవా? థింక్ it నయనా. ప్రేమ కావాలంటే ఫైట్ చేయాలి. మనసుని చంపుకోవడం పరిష్కారం కాదు నయనా బంగారం అని అంటూ అది నన్ను కన్విన్స్ చేయాలని శతవిధాలా చూస్తుంది. అప్ప నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను దివ్య, ప్లీజ్ ఇక దీన్ని ఇంతటితో వదిలేయ్ అని మొహం కడుక్కొని నా వార్డుకు నేను వెళ్ళిపోయాను. అక్కడి నుంచి ఒక చిన్న బాబు వచ్చాడు. ఫిట్స్ ఉన్నాయంటే నేనే చెక్ చేస్తూ నీళ్ళు వస్తాడేమో అని ఆశగా లిఫ్ట్ వైపు స్టెప్స్ వైపు చూస్తున్నాను. ఎందక్కా అని ఆ చిన్నపిల్లాడు అడిగితే వాడు రాలేదురా అందుకే చూస్తున్నానని అన్నాను. వాడంటే మీ హస్బెండా? కాదు నా పాలిట శాడిస్ట్ రావణ్. అయినా అన్ని మాటలు అన్నాను, ఫీల్ అయి ఉంటాడు ఖచ్చితంగా, ఎందుకు వస్తాడు అని నేనంటే ఆ చిన్నపిల్లాడు అక్క అతనికి నువ్వంటే ఇష్టం ఉంటే తప్పకుండా వస్తాడు అని కాన్ఫిడెంట్గా అన్నాడు. నీకెలా తెలుసు? అమ్మ చెప్పింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఏమన్నా కోపం రాదంట అని చెప్పాడు వాడు. ఎందుకో వాడి మాటలకు నవ్వొచ్చింది. రే నువ్వే బుడంకాయ అంటున్నావు, నీకెందుకురా ఇష్టం గురించి అని కసిరి ఇంజెక్షన్ వేసి సెలైన్ పెట్టమని నర్సులకు చెప్పి నా క్యాబిన్కు నేను వచ్చేసాను. పిచ్చిలేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఎందుకు రాలేదు వాడు? నిజంగా హర్ట్ అయ్యాడా? అయినా అలా నన్నెలా ఇలా మధ్యలోనే వదిలేస్తాడు? ఉప్చ్. ఈవినింగ్ వరకు అలాగే ఏదో కష్టంగా గడిపేసి ఇంటికి వెళ్ళిపోయాను నేను. పార్టీ ఎన్న బంగారం అని పార్టీ అంది. నాకు ఇప్పుడే ఈ పెళ్ళి వద్దు పార్టీ, చేసుకోవాలని లేదు. అప్ప ఇంట్లో నీ మాట మాత్రమే కదా వింటారు. ఒకసారి తనకి చెప్పవా నా కోసం ప్లీజ్ పార్టీ అని అంటూ బతిమలాడాను. எனக்கு ఈ కళ్యాణం ఇష్టం లేదని అన్నాను. ఎందుకు బంగారం? అబ్బాయి బాగున్నాడు కదా, అతని అమ్మా నాన్న కూడా మీ అప్పాకు బాగా తెలుసు, మంచి కుటుంబం, ఒకసారి ఆలోచించవే అని పార్టీ అంది. పార్టీ నాకు ఒక రాత్రి కలొచ్చింది అమ్మ, నువ్వు కూడా వినవే అని కిచెన్లో అప్ప కోసం వడలు చేస్తూ ఉన్న అమ్మను చూస్తూ అన్నాను. ఏం కలనైనా అని అమ్మ అంటే ఊపిరి తీసుకుని ఆ కామాక్షి తల్లి మీద భారం వేసి, మరేమో నాకు గ్రాండ్గా పెళ్ళవుతుందంట, వచ్చిన వాళ్ళందరూ పెళ్లి కొడుకు చాలా అందంగా ఉన్నాడు, డబ్బు పేరు పలుకుబడి ఉన్న కుటుంబం, ఈ సంబంధం మీ అమ్మాయికి రావడం నిజంగా మీ అమ్మాయి అదృష్టం అని అమ్మ నీతో పక్కింటి పంకజవాంటి అంటోందట. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరనుకుంటున్నావు? అమ్మ వింటున్నావా? ఆ వింటున్నానే, నాకేం చెవుట్లేదు చెప్పు అని అందమ్మ. పార్టీ ఏమో నా వైపు డౌట్గా చూస్తుంటే అది అది నేను లవ్ అని అనేలోపే నయనా అంటూ అప్ప వచ్చారు. నేను మ్యూట్ అయిపోయాను. పార్టీ వైపే చూశాను. శైలేంద్ర అని అప్పాని పిలిచింది అమ్మ. చెప్పమ్మా అని అప్ప అంటే నయనకు ఇంకో ఓ ఆరు నెలల తర్వాత ఆగి పెళ్లి చేద్దాం లేరా, అది ఇంకా పెళ్లికి సిద్ధంగా లేదని అంటోంది అని అంది పార్టీ. గుండెను పిడికిట పట్టుకొని అప్పా వైపే చూశాను. ఏమని అంటారా అని. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా సరే చేయాల్సిందే కదమ్మా పెళ్ళి. అయినా ఇప్పుడే ముహూర్తాలు పెట్టుకోలేదు కదా, ఆ లోపు ఏమన్నా సిద్ధపడుతుందిలే అని నా వైపు చూసి అన్నారు. నేను బాధగా నా రూమ్‌కి వెళ్ళిపోయాను. నీల్‌ను చూసి ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయింది. మనసు ఏదోలా ఉంది. వాణ్ణి చూడాలని ఉంది కానీ నేను తీసుకున్న డెసిషన్ మీద నిలబడాలి కదా అని అద్దం ముందు కూర్చొని ఏదో ఆలోచిస్తుంటే నా అంతరాత్మ అద్దంలో కనిపించింది. నువ్వు నేనేనా అని అడిగాను. కాదు, నేనే నువ్వు. ఏంటి ఇష్టం లేదని పొమ్మని ఇప్పుడు నువ్వే చూడాలని మాట్లాడాలని అంటూ ఆరాటపడుతున్నావు అని అడిగింది. అప్పుడు అలా చెప్తే వాడు నన్ను వదిలేస్తాడని అలా అబద్ధం చెప్పాను. నయనా, నీ మనసులోనే కాదు నీ ఆలోచనలో కూడా అతనే నిండి ఉన్నాడని నీకు తెలుస్తోందా అని నా అంతర్పాప అడిగింది. అందుకే కదా మర్చిపోలేక నాలో నేను సఫర్ అవుతున్నాను. అయినా నేనేదో కోపంలో అనేస్తే నాకు కాల్ చేయకుండా కనిపించకుండా మాట్లాడకుండా ఉండాలా? అతని ప్రేమ నిజమని ఇంకెలా నేను నమ్మాలి? బతిమాలొచ్చు కదా నన్ను. ఆయన గారి అందం అరుగుతుందా? కరుగుతుందా? లేక ఆస్తి తరిగిపోతుందా? అతనే ఎందుకు చెయ్యాలి? నువ్వే చేయొచ్చు కదా! ఏ నువ్వు నా అంతరాత్మవే కదా! మరి నాకు సపోర్ట్ చేయకుండా ఆ డాన్ గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? కాల్ చెయ్యాలని నాకు తెలీదా? నువ్వు పక్కకు వెళ్ళమ్మా అని అంటూ నేను టైం చూస్తాను. తొమ్మిదవుతోంది. కింద పెరట్లోకి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చొని చేద్దామా వద్దా అని కాసేపు బాగా ఆలోచించి గుండెలు నిండుగా ఊపిరి తీసుకొని వణుకుతున్న చేతులతో అతనికి కాల్ కలిపాను. రింగ్ అవుతోంది. నేను నీట్ రాసేటప్పుడు కూడా ఇంతలా భయపడింది లేదు. సెకండ్ రింగ్ కట్ చేశాను. ఎంబారసింగ్ అనిపించింది. ఎందుకు కాల్ చేశావని అడిగితే ఏం చెప్పాలని ఆలోచిస్తూ మళ్ళీ ఆగని మనసుతో కాల్ చేశాను. నయన అన్న మాటలకి నీల్ ఈగో హర్ట్ అయితే కోపంగా ఇంటికి వెళ్ళిపోయి తన రూమ్లో తాగుతూ కూర్చొని ఆ రోజును గడిపేసిన Neel next day Rasheed bail కోసం ట్రయల్స్ వేస్తున్నాడని తెలుసుకుని సైలెంట్గా అతన్ని వాచ్ చేస్తూ ఉండమని ఆసిఫ్కు చెప్పి మరుసటి రోజు ఇంట్లోనే ఉండి తల్లితో టైం స్పెండ్ చేశాడు నీల్. చిన్నగా నీల్ హెల్ప్తో చైర్ నుంచి లేచి స్టిక్తో అడుగులు వేస్తూ ప్రాక్టీస్ చేస్తున్న తల్లిని చూసి నీల్ మొహంలో అంతులేని నవ్వు. అచ్చం తన కూతురు మొదటిసారి తప్పుటడుగులు వేసేటప్పుడు ఒక తండ్రి ఎంతలా ఆనందపడతాడో అలాగే ఉంది ఇప్పుడు నీల్ పరిస్థితి కూడా. మధు అని నుదుటి మీద ముద్దిచ్చి మహేంద్ర గారు సపోర్ట్గా పట్టుకుంటే నవ్వుతూ కలిసున్న ఆ ఇద్దరినీ చూసి నవ్వుకొని తన గదికి వెళ్ళిపోతాడు నీల్. మొబైల్ తీసుకున్న అతనికి నయన నుండి మిస్డ్ కాల్ కనిపిస్తే మొబైల్ బెడ్ మీద వేసి షర్ట్ విప్పుతూ వాష్రూమ్కి వెళ్తాడు నీల్. అతనికి మళ్ళీ బ్లింక్ అయితే మొబైల్ వాష్రూమ్లోకి తీసుకెళ్లి లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. కానీ ఏమీ మాట్లాడడు. మొబైల్లో వాటర్ సౌండ్ వినిపిస్తుంటే వర్షం పడుతోందా? ఇద్దరం ఒకే సిటీలోనే కదా ఉండేది. మా ఇంట్లో పడకుండా అక్కడెలా పడుతోందబ్బా అని అనుకుని అది అది నేను అని గ్యాప్ ఇచ్చి వర్షం పడుతోందా అని అడుగుతుంది. ఇది అడగటానికే కాల్ చేశావా అని బాబు ఆరాంగా హాట్ షవర్ చేస్తూ అడుగుతాడు. మూతి ముడిచిన నయన ఇల్లే అది అది అని తడబడుతూ ఊరికే చేశాను. ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతుంది నయన. డాడ్ నెంబర్ ఉంది కదా, కాల్ చేసి నువ్వే అడుగు, నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అన్నాడు నీల్. ఇబ్బందా నేనా అని తన మనసులో అనుకున్న నయన దగ్గరే ఉంటే వీడియో కాల్ ఆన్ చేయొచ్చు కదా, ఇప్పుడే మాట్లాడతానని అంది. Are you sure అని అంటాడు నీల్. అఫ్కోర్స్, ఇందులో అడగడానికి ఏముంది, ఓకే then అని వీడియో కాల్ ఆన్ చేస్తాడు నీల్. ముడిపెట్టిన జుట్టుని వదులుకుని నైట్ డ్రెస్ సర్దుకుని వీడియో కాల్ యాక్సెప్ట్ చేసిన నయనకు ఫ్యూజులు ఎగిరిపోతాయి. బాబు బాక్సర్ మీద నిలబడి హాట్ వాటర్ను ఫీల్ అవుతూ ఉన్న దృశ్యాన్ని చూసి నీటి బిందువులతో తడుస్తూ మెరుస్తూ ఉన్న నీల్ బాడీని చూసి గుటకలు మింగుతూ కళ్ళు రెండు కూడా పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది నయన. ఏంటి మ్యూట్ అయ్యావని నీల్ అంటే, ఏయ్ ఏంటిలా షేమ్ షేమ్ పప్పీ షేమ్తో ఎవరైనా ఇలా కాల్ చేస్తారా అని అడుగుతుంది అరుస్తూ నయన. కథ ఇంకా ఉంది. మరి నయనకి పెళ్లి సంబంధం కుదిర్చారు అని తెలిస్తే నీల్ రియాక్షన్ ఏంటి? మరి నీల్ ఎందుకు నయనకి దూరంగా ఉన్నాడు? నయన వాళ్ళ తండ్రి చూపించిన సంబంధాన్ని పెళ్లి చేసుకుంటుందా? మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? అంతగా ప్రేమించిన నీల్ ఎందుకు నయనకి దూరంగా ఉండాల్సి వస్తుంది? మరోపక్క నయన కిడ్నాప్ ఎవరు చేశారో నీల్ తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.